హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చి సంక్రాంతి రోజు వీడియో అండి. ఈరోజైతే పెడుతున్నాను, నిన్న వీలు కాలేదు. అందరికీ ముందుగా కనుమ శుభాకాంక్షలండి. ఈ ముగ్గులైతే మార్నింగే వేసామండి, నైట్ అయితే వేయము. ఎందుకంటే మాకు ఇక్కడ కొంచెం షాప్ కదా, అందరూ వస్తూ పోతూ ఉంటారు, తొక్కేస్తూ ఉంటారని ఉదయాన్నే అయితే వేస్తాము. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా స్నానాలు అవన్నీ అయితే అయిపోయాయి. ఇంకా సంక్రాంతి అంటేనే దేవుడికి మనం ప్రసాదం పొంగలి ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకుంటారు. మేమైతే కంపల్సరీగా బెల్లపు పరమాన్నం అయితే చేస్తామండి. బెల్లపు పొంగలి అంటాం మేము, చాలామంది పరమాన్నం అని కూడా అంటారు. ఇంకా కొంచెం చిన్న గ్లాస్ నిండా అయితే చిన్న గిన్నెలో అయితే పెట్టేశానండి పొంగలి. చాలామంది పెద్ద పండగ రోజు అందరూ పెద్దవాళ్ళు ఉంటారు కదండి, చనిపోయిన వాళ్ళందరూ ఉంటారు కదా, కాలం తిరిపోయిన వాళ్ళందరూ ముత్తైదువులుగా చనిపోతారు కదా, వాళ్ళందరూ ఏంటంటే ఈ పెద్ద పండగ రోజు వాళ్ళకి బట్టలు పెట్టుకోవటం, వడ సుకీలు అలాగా వాళ్ళకి నచ్చినవి, వాళ్ళకి ఇష్టపడినవి, వాళ్ళకి నచ్చినవి అన్నీ ఈరోజైతే పెద్ద పండుగ రోజు అన్నీ వాళ్ళు ఫోటో పెట్టుకొని ఫోటో దగ్గర బట్టలు ఇవన్నీ వంట చేసినవన్నీ తీసుకొని వాళ్ళకైతే వాళ్ళ దగ్గర అయితే పెడతారు. పెట్టి సాయంత్రం మళ్ళీ తాంబూలాలు ఇస్తారండి. ముత్తైదువులు అందరిని పిలిచి ముత్తైదువులకి పసుపు కుంకుమ తాంబూలము అన్నీ అయితే వాళ్ళకైతే ఇస్తారు. ఎవరికి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు జాకెట్లు ఇచ్చేవాళ్ళు జాకెట్లు, చీరలు ఇచ్చేవాళ్ళు చీరలు, అలాగా వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళైతే ఇస్తారు. చాలామంది ఇలాగే జరుపుకుంటారు. కానీ నేనైతే అలాగే బట్టలు అలాగేం పెద్దవాళ్ళకి ఏమి పెట్టలేదండి. ఇంకా ఎప్పుడూ అలవాట్లేదు, నేనైతే పెట్టను. ఇంకా మామూలుగా అయితే పొంగలి చేసేసుకొని దేవుడి దగ్గర అయితే పెట్టేసుకుంటానండి. అమ్మ వాళ్ళు వాళ్ళందరూ అయితే అమ్మమ్మ అమ్మ వాళ్ళు అయితే పెట్టుకుంటారు దేవుడి దగ్గర బట్టలు పెట్టుకొని ఇలాగా తాంబూలాలు అవన్నీ అయితే ఇస్తూ ఉంటారు. నాకైతే ఎప్పుడు అలవాట్లేదు. ఇంకా పెద్దవాళ్ళు కూడా ఉన్నారు కదా అని చెప్పి నేనైతే ఎప్పుడూ పెట్టలేదండి. ఇంక ఇంట్లో పొంగల్ ఒకటే దేవుడి దగ్గర అయితే ఇలాగా పొంగల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు జీడిపప్పు ద్రాక్ష నెయ్యి వేసేసి బాగా వేయించేసి ఇంకా ఈ పొంగల్లో అయితే కలబెట్టేసి పెట్టేశానండి. ఈరోజు మెయిన్ పోలేరమ్మకి సద్ది కూడా అండి. మంగళవారం వచ్చింది కదా, సద్ది కూడా పోయాలి. ఇంకా ఫస్ట్ వారం అయితే వీడియో పెట్టాను, చాలా మంచిగా కామెంట్స్ వచ్చింది, నన్ను బాగా సపోర్ట్ చేశారు. Thank you so much అండి. ఇప్పుడు రెండో వారం అయితే నాకు ఇంట్లో ఇబ్బంది జరిగింది, అందుకని రెండో వారం అయితే పోయలేదు. ఇప్పుడు మూడో వారం అయితే ఏమీ అడ్డాలు ఏమి రాలేదు, అందుకని మూడో వారం అయితే నేను పోలేరమ్మకి సద్ది కూడా పెట్టేసుకున్నాను. సద్ది పెట్టడమే కాదండి, కొంచెం నేను కొంచెం దద్దోజనం కూడా ప్రసాదంగా ఇవ్వాలనుకోను నేను, అందుకని ఈరోజే ఇచ్చేద్దాము అని సద్ది పోసేటప్పుడే ఇద్దామనుకున్నాను. అప్పుడే ఇద్దామని చెప్పి అయితే రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇంత లోపల మా వారైతే ఇంకా పూజ అయితే చేసేసారండి. సంక్రాంతికి మేము చేసుకున్న అరిసెలు, లడ్లు, మనుబోలు, ఇంకా ఉప్పు చెక్కలు అలాంటివన్నీ చేసామండి. ఇంకా దేవుడి దగ్గర అయితే ఎప్పుడు అరిసెలు, లడ్డు మరికే పెడతాము. ఇంకా ఇదిగోండి, నేనైతే దద్దోజనం అయితే పెట్టేశానండి. కలిపేసిన తర్వాత అంతా ఒక టిఫిన్లో అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. పెట్టుకొని ఇంకా అక్కడికి సద్ది ఒకసారి అయితే తీసుకెళ్ళాలి కదండి. ఇంకా రెండో దేవుడి దగ్గర అయితే పెట్టుకొని నమస్కారం చేసుకోవాలి కదా, అందుకని టిఫిన్ తీసుకొని టిఫిన్లోకి అయితే అన్నీ రెడీగా పెట్టేసుకుంటున్నాను. చూడండి, రెడీ అయిపోయింది. ఇంకా దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా మనము చద్ది తీసుకెళ్ళటానికి రెడీగా ఉన్నామండి. చద్ది కూడా రెడీ చేసి పెట్టేశాను. అన్నీ ఇలాగ పెట్టేసుకొని దేవుడి దగ్గర అయితే పెట్టుకున్నాను. ఈ దద్దోజనము, చద్ది రెండు అయితే ఇలా పెట్టేసుకొని ఇంకైతే తీసుకెళ్తున్నానండి. ఒకసారి నమస్కారం చేసుకొని స్వామివారిని ఉదయాన్నే కొబ్బరికాయ అన్ని పూజలు అన్నీ అయిపోయినాయి కాబట్టి ఊరికే ఇప్పుడు నమస్కారం చేసుకొని తీసుకెళ్తాము. అక్కడికి వెళ్ళటానికి కూడా ప్రసాదంకి కొంచెం చిన్న ప్లేట్స్ కూడా తీసుకున్నాను. ఇంకా సర్ది తీసుకెళ్ళి అమ్మవారికి ఇచ్చేసి మళ్ళీ వచ్చి మళ్ళీ ప్రసాదం అయితే తీసుకెళ్ళానండి. ఇంకా అమ్మవారికి రెండు ఇచ్చేసి అమ్మనైతే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత మాకు సంక్రాంతి రోజు బ్రాహ్మణులు వస్తారండి. అదేనండి, గుడిలో పూజారులు ఉంటారు కదా, వాళ్ళైతే ఇంటికి మోయిన్కి వస్తారు. అన్ని గుడుల్లో వాళ్ళైతే మోయిన్కి వస్తారు. వాళ్ళందరికైతే మేము ముందుగానే వాళ్ళు వచ్చే సమయానికి అన్నీ రెడీగా పెట్టుకో ఉండాలన్నమాట. మోయిన్కి నేనైతే ఏమేమి పెడతానో మీకు అయితే చూపిస్తున్నానండి. ఒక తాంబూలంలో ముందుగా రెండు విస్తర్లు అయితే కంపల్సరీగా పోయాలి, పెట్టాలి. విస్తర్లోనే కదండి మనం భోజనాలు అన్నీ పెట్టేది, అందుకని అరిటాకులు కానీ విస్తర్లు కానీ ఏవైనా వేయాలి. ఆ విస్తర్లు వేసి తర్వాత కందిపప్పు, ఉప్పు, చింతపండు, ఇంకా ఎండుమిర్చి కూడా అండి. ఎండుమిర్చి, ఇంకా మనకు తగ్గట్టు కూరగాయలు ఏవైనా మన ఇష్టం అండి. ఏవైనా అంటే మా సైడ్ వచ్చి బెండకాయలు, దొండకాయలు, క్యారెట్టు, ఇంకా చామగడ్డలు, దోసకాయి మెయిన్ ఇవే అయితే ఇస్తారండి. ఇంకా మిగతావైతే నేనైతే చూడలేదు మా సైడు. మీ సైడ్ అయితే ఏం పెడతారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా తాంబూలం అయితే ఇవ్వాలి స్వామికి. నేనైతే 51 రూపాయలు అయితే తాంబూలము పెట్టానమాట. ఇంకా ఎన్ని పెట్టి ప్లస్ మళ్ళీ హైవే తోటే వస్తారు కదండి స్వామివారితోటే, ఇంకా పక్కన వేరే వాళ్ళు ఒకరిని తీసుకొచ్చుకుంటారనమాట ఇవన్నీ మోసుకునేదానికి. వాళ్ళకి కూడా కొంచెం ఇలాగ మనం ఏమన్నా చేసుకునేవి ఒక అరిసి, రెండు అరిసెలు, ఒక లడ్డు అయితే నేను అక్కడ సపరేట్గా కట్టి అక్కడ పెట్టుకున్నాను. ఎవరైనా వచ్చారనుకో స్వామివారు తొందరగా స్పీడ్గా అయితే ఇచ్చేయచ్చు. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ అన్నీ గబగబా పరిగెయాలంటే కొంచెం కష్టంగా ఉంటుందని ముందుగా రెడీ చేసుకున్నాను. ఇంకా పోలేరమ్మ సద్ది కూడా అయిపోయిందండి. ఇంకా మా ఇంటికి గంగమ్మ గుడి పూజారి అయితే వచ్చేసారు. ఇంకా నేను అన్నీ రెడీగా పెట్టుకున్నాను కదా, రాగానే అయితే ఇంకా అయితే ఇచ్చేసానండి స్వామివారికి తాంబూలం ఇచ్చేసాను. ఇంకా ఆశీర్వాదం కూడా అయితే తీసేసుకున్నాను. మా పాప కూడా వచ్చింది.
బ్రహ్మణో వేదామృతేన తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః శ్రీ ఆదిపరాశక్తి మంత్రదేవత కృపా
ఇలాగే పూజారులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరూ వచ్చేసారు. అందరికైతే అయిపోయినాయి. తర్వాత జంగమాళ్ళు అయితే వచ్చారండి. ఈ జంగమాళ్ళకైతే మేము ఇలాగే పెట్టాలండి తాంబూలం కూడా. వీళ్ళకి కూడా ఇలాగే స్వామి అంటే పూజారికి ఎలా ఇచ్చామో అలాగే జంగమోళ్ళకి కూడా ఇవ్వాలండి. ఈ జంగమోళ్ళు ఏంటంటే చనిపోయిన వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరినీ పొగుడుతారనమాట. వీళ్ళు పొగిడేదనా ఇంకా ప్రతి సంవత్సరం జనవరికని పండగ నెల మొదలుపెట్టినప్పుడు జనవరికని మళ్ళీ మధ్య మధ్యలో నైట్ టైము 12కి 1 గంటకి అలాగా వస్తూ ఇలాగా పెద్దవాళ్ళందరినీ పొగుడుతూ ఉంటారనమాట. మా సైడ్ అయితే పండగ నెలలోనే చనిపోయిన వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారండి. చూడండి, వీళ్ళు ఇద్దరు వస్తారనమాట. ఒకరు ఇలాగా గంటలు పట్టుకొని ఇలాగా అలాగ అనుకుంటూ ఉంటారనమాట. అందరినీ పొగుడుతూ ఉంటారు. మాకు పెద్దవాళ్ళ పేర్లు అయితే మేమైతే చెప్పబడలేదండి, వాళ్ళకే తెలుసు కాబట్టి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళే అందరి పేర్లు చెప్పేసి పొగిడేస్తూ ఉంటారు వాళ్ళందరూ. పెద్దవాళ్ళు అంటే పితృదేవతలండి. ఆ పితృదేవతలందరినీ ప్రతి ఇంటి ఇంటికి వచ్చి పండగ పూట పెద్ద పండగ రోజు ఇంటింటికి వచ్చి అందరినీ ఒకసారి గుర్తు చేసుకోమని చెప్తూ అలాగా అందరినీ అయితే పొగుడుతూ ఉంటారు. ఇంకా తర్వాత ఈ శంఖం అండి. ఈ శంఖం కూడా ఇలాగే బాగా అలా భలే సౌండ్ వస్తుందండి. బాగా ఊతారనమాట ఈ సౌండు. శంఖం ఊదేసిన తర్వాత ఇంకా గంట కూడా మోగుతూనే ఉంటుంది. ఇంకా అయిపోయిన తర్వాత మనము పూజారికి ఎలాగా తీసి పెట్టాము అలాగే ఈయనకు కూడా అలాగే తీసి పెట్టేస్తాము. కానీ ఈయన ఏంటంటే ముందుగా ఇవి మనము సంక్రాంతికి చేసుకున్న పిండి వంటలు కూడా అన్నీ అయితే వీళ్ళే తీసేసుకుంటారు. ఇంకా అయిపోయారైతే బ్రాహ్మణులు అయితే తీసుకోరు కదండి, వీళ్ళైతే తీసేసుకుంటారు అన్నీ. కానీ మనం ఇచ్చినవన్నీ దేనికి దానికి సపరేట్ సపరేట్గా బుట్టల్లో తెచ్చుకుంటారనమాట. అన్ని వాటిల్లో అయితే వేసేసుకొని ఇంకా వాళ్ళైతే బయలుదేరుతారండి. మీ ఊర్లో కూడా జంగం వాళ్ళు అనేది వస్తారా అండి? మాకైతే కంపల్సరీగా సంవత్సరానికి ఒకసారి ఇలాగైతే వస్తారండి, తప్పకుండా అస్సలు మిస్ అవ్వరు. మీ ఊర్లో కూడా ఇలాగే జంగం వాళ్ళు వచ్చి ఇలాగా పితృదేవతలకి అంటే పితృదేవతలను గుర్తు చేసుకునే సందర్భం అనేది ఉంటే మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడండి, జంగమోళ్ళు ఎలా మాట్లాడతారో వినండి.
ఆది మూల బ్రహ్మమే బ్రహ్మాండ భాండములు మావే. బ్రహ్మాండ భాండములు పాలింపలేవురప్ప శివ మారే. దీవెనలో దీవెన కలిగి సంపూర్ణ దీవెన కలిగి మారే. పెద్దలకు మోక్షం కలిగి మారే. పాపం వారి ధర్మమే పాపం వారి ధర్మములు మారే. 10,000 కాలం వరకు ప్రబలి వర్ధిల్లవలెరా మారే. పాపం వారి ధర్మం ఇచ్చిన దక్షిణ తాంబూలం, పెద్దలను దీవించి ఇచ్చిన దక్షిణ తాంబూలం ఎవరి తర్పణం గాను తాతగారికి ఎలమందయ్య గారికి మోక్షాది ఫలితం గాను. మీ అవసరం పేరా మీ చిన్న తాతగారికి కోటయ్య గారికి మోక్షాది ఫలితం గాను, రమణమ్మ గారికి మోక్షాది ఫలితం గాను, వెంకటస్వామి గారికి మోక్షాది ఫలితం గాను, అది ఎరిగిన వారికి ఎరగని వారికి ఏడేడు 14 తరాల వారిని ఈ ధర్మవారి పండగ పుణ్యకాలం పూజ చేసిన మహారాజులే అక్షయంగా వర్ధిల్లాల సాంబశివ.
Thank you for watching Venkat Don.